Hi friends, welcome back to M J spot. So ఈరోజు వ్లాగ్ వచ్చి మనం తిరుపతిలో లాస్ట్ డే ఫ్రెండ్స్, ఇది ఫోర్త్ డే. సో ఈరోజు ఏమేం చేశామో ఈ టోటల్ వ్లాగ్లో అయితే మేము చూపిస్తాను. సో ఫోర్త్ డే అయితే చాలా బాగా జరిగింది. మళ్ళీ మేము హైదరాబాద్కి రిటర్న్ అయిపోయాము. మార్నింగ్ లేచుడితోనే మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయాము. ఈ లగేజ్ రూమ్లోనే ఉన్నాము. సో మేము స్పెషల్గా రూమ్ అయితే ఏం తీసుకోలేదు, ఇక్కడనే టిఫిన్ అయితే చేసేసాము. టిఫిన్ చేసుకొని ఇంకా షాపింగ్ కొంచెం షాపింగ్ చేద్దామని షాపింగ్ కాంప్లెక్స్ సైడ్ అయితే వెళ్తున్నాము. షాపింగ్ కాంప్లెక్స్ సైడ్ వెళ్ళేటప్పుడు మనకి ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఐడిల్ అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ కొన్ని స్నాప్స్ అయితే దిగాము ఫ్రెండ్స్. ఎర్లీ దాదాపు టైం అయితే ఇప్పుడు ప్రజెంట్గా టెన్ ఓ క్లాక్ అవుతుంది. సో షాపింగ్కి అయితే మా బావ వాళ్ళు, మా బామ్మర్ది వాళ్ళు అందరం కలిసి అయితే వచ్చాము షాపింగ్కి. అలాగే మా బామ్మర్ది వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం కూడా ఈరోజు వాళ్ళు తీసుకున్నారు. సో వాళ్ళు మళ్ళీ ట్వెల్వ్ థర్టీ ఆఫ్టర్ ట్వెల్వ్ థర్టీకి దర్శనంకి అయితే రమ్మని చెప్పారు. సో మా బామ్మర్ది వాళ్ళు స్పెషల్గా అక్కడికి వెళ్ళిపోతారు. ఇంకా మా బావకైతే కొంచెం లైట్గా దెబ్బ తాకింది ఫ్రెండ్స్, బాత్రూంలో కింద పడిండు. సో అతను అయితే రూమ్లో రెస్ట్ తీసుకుంటున్నాడు, లగేజ్ రూమ్లోనే. మార్నింగే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాము. జస్ట్ అదేంటి గమ్ము గమ్ పెట్టారు రక్తం రాకుండానైతే. ఇప్పుడైతే రెస్ట్ తీసుకుంటున్నాడు. సో మా బావ ఒక్కడిని లగేజ్ రూమ్ దగ్గర ఉంచేసి మేమైతే అందరం ఇక్కడ టెంపుల్కి అయితే వచ్చేసాము. షాపింగ్ చేసుకొని టెంపుల్ సరౌండింగ్స్ చూసి, అలాగే వెంగమాంబకి వెళ్ళి అక్కడ అన్న ప్రసాదం అయితే తీసుకొని మళ్ళీ లగేజ్ కౌంటర్కి వెళ్ళిపోయి, ఈరోజు ట్రైన్ అయితే మనకి సిక్స్ థర్టీకి అయితే ఉంది ఫ్రెండ్స్. సో సిక్స్ థర్టీ లోపు మనం ఇవన్నీ యాక్టివిటీస్ కంప్లీట్ చేసుకోవాలి. మన తిరుపతి సిరీస్ అయితే చూడండి ఫ్రెండ్స్, డే వన్ నుంచి డే ఫోర్ వరకు ఏమేం చేశాము, ఎలా చేశాము. సో మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది నెక్స్ట్ టైం తిరుపతికి ఎప్పుడైనా వచ్చినప్పుడు. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మనకి నెక్స్ట్ వచ్చే మన ఛానల్లో వీడియోస్ వస్తాయి కదా, అవి మిస్ కాకుండా ఉంటాయి. మీకు తిరుపతి సిరీస్లో ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. సో ఫ్రెండ్స్, తిరుపతికి అయితే మేము వెళ్ళాలని అనుకోలేదు, అనుకోకుండా ఈ ప్లాన్ అయితే చేసుకున్నాము. ఒకరోజు డిస్కషన్ చేస్తుంటే మా బామ్మర్ది వాళ్ళు యాక్చువల్గా ప్లాన్ చేసుకున్నారు తిరుపతికి వెళ్ళడానికి. వాళ్ళకి కాళ్ళ కాలినడక మొక్కు ఉందని. సో ఒకరోజు మాటల్లో వస్తే ఇలా తిరుపతికి వెళ్తున్నా అని చెప్పాడు మాకు. చెప్తే సరే మేము కూడా వస్తాము అని అనుకున్నాము. అలాగా మేము వెళ్ళేటప్పుడు అలాగే మా బావ వాళ్ళు కూడా ఇంకా మేము టికెట్స్ బుక్ చేసుకునేటప్పుడు కాల్ చేశారు, వాళ్ళు కూడా వస్తామని.
అలాగా మేము ఈ త్రీ ఫ్యామిలీస్ కలిసి వెళ్ళాము. సో తిరుపతికి వెళ్ళాలనుకుంటే మనం వెళ్తే అక్కడికి చేరుకోము ఫ్రెండ్స్. ఆ దేవుడు రప్పించుకోవాలనుకుంటేనే మనం అక్కడికి వెళ్తాము ఫ్రెండ్స్. దర్శనం అయ్యాక మేము ఫొటోస్ దిగుదాం అనుకున్నాము, కానీ నిన్న ఫోన్ అయితే అలౌ చేయలేదు. నిన్న మాకైతే దర్శనానికి ఆల్మోస్ట్ సిక్స్ అవర్స్ అయితే టైం పట్టింది ఆ దర్శనం కావడానికి. సో మేమైతే ఎస్ఎస్డి టోకెన్ ద్వారా దర్శనం అయితే చేసుకున్నాము. ఆ ఎస్ఎస్డి టోకెన్ అయితే ఫ్రీగానే తీసుకున్నాము. సో ఆ ఎస్ఎస్డి టోకెన్ ఎలా తీసుకోవాలి ఏంటి అనేది మన తిరుపతి టూర్ వ్లాగ్ డే టూలో ఉంటుంది, తప్పకుండా చూడండి. మనకి ఈ షాపింగ్ కాంప్లెక్స్లో అయితే రవి హోల్సేల్ షాప్ అనేది ఉంది ఫ్రెండ్స్, మనకు తెలుసు ఆ షాప్ అతను. సో నేనైతే మా వాళ్ళని అందరినీ అక్కడికి తీసుకెళ్ళాను. అక్కడనైతే మనకి ఏమేం కావాలో అవన్నీ తీసేసుకున్నాము. అలాగే బయట కూడా చాలా ఫోటో ఫ్రేమ్స్ కానీ అలాగే దేవుని ఐడిల్స్ చాలా బాగా ఉన్నాయి. ఇక్కడ ఈ షాపింగ్ ఏరియాలో సేవ వాళ్ళు అయితే గోవిందనామాలు పెడుతున్నారు. సో మా వాళ్ళందరికీ గో గోవిందనామాలు అయితే పెట్టించేశాను. ఇంకా శిరీష ఉన్ను అక్షయ ఆర్వి అయితే కొంచెం లేట్గా వస్తున్నారు. వాళ్ళు ఎలక్ట్రికల్ ఫ్యాన్ అయితే కొనుక్కున్నారు. సో అందుకని వాళ్ళు లేట్గా వస్తున్నారు. వాళ్ళకి వాళ్ళు కూడా వచ్చాక వాళ్ళకి కూడా గోవిందనామాలు అయితే పెట్టిస్తున్నాను. గోవింద గోవింద వేడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మనకి తిరుపతిలో అయితే ఉండడానికి అయితే ఏం ప్రాబ్లం ఉండదు ఫ్రెండ్స్. ఎక్కడంటే అక్కడ ఉండొచ్చు. అలాగే ఎక్కడంటే అక్కడ వాష్రూమ్స్ కూడా ఉంటాయి. అలాగే ఫుడ్కి అయితే ఎక్కడ ప్రాబ్లం అయితే ఉండదు. చాలా ఏరియాస్లో టీటీడీ వాళ్ళు అన్నదానం అయితే చేస్తూ ఉంటారు ప్రతిరోజు. ఈ కనిపించే ప్లేస్లో అయితే ప్రతిరోజు కీర్తనలు అయితే పాడతారు ఫ్రెండ్స్. ఇక షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాక ఇక్కడ బేడి హనుమాన్ టెంపుల్ ఉంటుంది ఫ్రెండ్స్, టెంపుల్కి వెళ్ళే దారిలో. సో ఇక్కడ బేడి హనుమాన్ దర్శించుకొని ఇక్కడ అలాగే గోవిందనామాలతో దీపం అయితే ముట్టిస్తారు అక్కడ గోవిందనామాల దగ్గర. అలాగే ఆడ కొబ్బరికాయ కూడా కొడతారు. సో ఇక్కడ మేము హారతి ముట్టించుకొని కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. నిన్న టెంపుల్ దగ్గర అయితే ఫొటోస్ ఏం దిగలేదు కదా ఫ్రెండ్స్, అందుకని ఫొటోస్ దిగడానికి అయితే స్పెషల్గా వెళ్ళాము. అలాగే టెంపుల్ దగ్గర ఫొటోస్ దిగి దిగాక అన్నదాన సత్రానికి అయితే వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. మనకి ఈ హనుమాన్ టెంపుల్ అయితే ఎగ్జాక్ట్గా టెంపుల్ మెయిన్ టెంపుల్ గోపురం ఉంటుంది కదా, దాని ఆపోజిటే ఉంటుంది ఫ్రెండ్స్, కొంచెం మెట్లు ఎక్కాక. సో చాలామంది ఇక్కడికి వస్తారు. కంపల్సరీ తిరుపతికి విజిట్ చేసిన వాళ్ళు ఇక్కడ బేడి హనుమాన్ టెంపుల్ కూడా విజిట్ చేస్తారు. మేము వెళ్ళిన టైంలో అయితే తిరుపతిలో చాలా రష్ అయితే ఉంది, ఎందుకంటే శ్రావణం అయితే స్టార్ట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. సో శ్రావణంలో అయితే చాలామంది భక్తులు తిరుపతికి అయితే వస్తున్నారు స్వామివారిని దర్శించుకోవడానికి. మేము ఇప్పుడు టెంపుల్ దగ్గర నుంచి వెంగమాంబకి అయితే వెళ్తున్నాము. సో అక్కడ భోజనం చేద్దామని. సో ఇక్కడ వెంగమాంబలో అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అన్నం అయితే అన్నదానం, అలాగే మార్నింగ్ టైంలో టిఫిన్ అయితే ఫ్రీగానే పెడతారు.
ఇదంతా టీటీడీ వాళ్ళే మేనేజ్ చేస్తారు ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే టైం ట్వెల్వ్ థర్టీ కావస్తుంది ఫ్రెండ్స్. సో డైరెక్ట్గా మేమైతే ఇంకా లైన్లోకి అయితే వెళ్ళిపోయాము. సో ఇలాగ ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ లైన్లో, ఇలాగ లైన్లోకి అయితే లైన్లో వెళ్ళాలి ఎంటర్ కావాలి అంటే, అన్నదానం ప్రసాదం తినాలి అంటే. లోపలికి హాల్లో వెళ్ళాక కూడా నేను చూపిస్తాను. సో ఇక్కడ వెంగమాంబల ఇక్కడ మన హాల్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అలాంటి హాల్స్ అయితే ఫోర్ హాల్స్ ఉంటాయి. సో ఒకటే హాల్లో at a time five hundred members కూర్చొని తినొచ్చు. హాల్లోకి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్లో అయితే ఒక పెద్ద పోస్టర్ లాగా కనిపిస్తుంది, సీనరీ పెయింటింగ్ది, చాలా బాగుంది. ఇక్కడ టూ త్రీ స్నాప్స్ అయితే తీసుకున్నాము. ముంగట కూడా అన్ని చెట్లు అయితే ఉన్నాయి, లోటస్ ఫ్లవర్స్ అయితే చాలా బాగా ఉన్నాయి. మనమైతే హాల్ నెంబర్ వన్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. దాదాపు కొంతమంది కూర్చొని భోజనాలు అయితే చేసేస్తున్నారు. ఇక మేము కూడా ప్లేస్ ఎక్కడైతే ఖాళీ ఉందో అక్కడికైతే వెళ్ళిపోతున్నాము. సో మనం కూడా కూర్చొని భోజనం అయితే చేసేద్దాము. సో లాస్ట్ టైం నేను సేవకు వచ్చినప్పుడు ఇలా ఈ హాల్లో అయితే వడ్డించాను చాలామంది భక్తులకి. చాలా మంచిగా అనిపిస్తుంది అలాగా, అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ సేవ అనేది. మీకు కూడా వీలైతే సేవకి ఎప్పుడైనా వెళ్ళండి ఫ్రెండ్స్. నేనైతే సెవెన్ డేస్ స్వామివారి సేవకి అయితే వెళ్ళాను లాస్ట్ ఫోర్ మంత్స్ బ్యాక్. మీరు ఎప్పుడైనా తిరుపతికి వెళ్ళాలనుకుంటే పౌర్ణమి రోజు అయితే ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి పౌర్ణమికి అయితే గరుడ సేవ అనేది చేస్తారు. ఈవినింగ్ టైంలో తిరుపతి మాడ వీధులలో స్వామివారి ఊరేగింపు ఉంటుంది, చాలా బాగుంటుంది, అది మిస్ కాకండి. సో తిరుపతికి ఎప్పుడైనా ప్లాన్ చేసుకుంటే మాత్రం పౌర్ణమి టైంలో ప్లాన్ అయితే చేసుకోండి. నాకు ఆ విషయము ఎప్పుడు తెలిసిందంటే లాస్ట్ టైం సేవకి వెళ్ళాను కదా ఫ్రెండ్స్, అప్పుడైతే తెలిసింది. సో నేనైతే అప్పుడు సేవకి వెళ్ళినప్పుడు గరుడ సేవ కూడా చూశాను, అలాగే తెప్పోత్సవం చూశాను, కుమార తీర్థంకి వెళ్ళాను. చాలా మంచిగా అనిపించింది నాకు సేవకు వెళ్ళినప్పుడు. అలాగే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్ వెండివి, అవి విగ్రహాలు చిన్న చిన్నగా రూపం ఉంటుంది. సో ఎవరికైనా కాళ్ళ నొప్పులు కానీ చెయ్యి నొప్పులు కానీ, అలాగే ఇల్లు కట్టుకోవాలని ఏమైతే కోరికలు ఉంటాయో ఆ కోరికకు సంబంధించిన వెండివి వస్తువులు ఉంటాయి, అవి స్వామివారి ఉండిలో వేస్తే అవి కోరికలు అనేవి తీరుతాయని చెప్పారు ఇక్కడ. ఇక భోజనం చేశాక మళ్ళీ టెంపుల్ దగ్గరికే వచ్చేసాం ఫ్రెండ్స్. సో టెంపుల్ దగ్గర పిల్లలు, మా అత్తమ్మ, శిరీష వీళ్ళందరూ ఇక్కడ కూర్చుంటే నేను శ్రీలతక్క ఇద్దరం కలిసి లడ్డూలు అయితే తీసుకోవడానికి అయితే వెళ్ళాము. సో అలాగే ఇంకా మా బామర్ది వాళ్ళు, పల్లవి అక్క వాళ్ళేమో దర్శనం కోసం వెళ్ళిపోయారు. వాళ్ళు నిన్ననే లడ్డూలు అయితే తీసుకున్నారు, నిన్న నైట్లోనే దర్శనం కంప్లీట్ అయిపోయాక. సో ఇప్పుడైతే నేను శ్రీలతక్క వెళ్ళి లడ్డూలు అయితే కొనుక్కొని వద్దామని లడ్డు కౌంటర్కి అయితే వచ్చాము. ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్ యారో మార్క్, అదే లడ్డు కౌంటర్. ఇక లడ్డూలు అయితే తీసుకొని మళ్ళీ టెంపుల్ దగ్గరికి అయితే రిటర్న్ వచ్చేసాము. ఇంకా టెంపుల్ దగ్గర కొంతసేపు కూర్చొని మళ్ళీ మేమైతే మన లగేజ్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. సో మనకి ట్రైన్ సిక్స్ థర్టీకి ఉంది, ఇప్పుడైతే టైం టూ థర్టీ అయితే అవుతుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈసారి అయితే నేను అనుకోకుండా అయితే తిరుపతికి వచ్చాను, కానీ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మా పిల్లలు కూడా చాలా మంచిగా దేవుణ్ణి అయితే దర్శనం చేసుకున్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేము తిరుపతికి వచ్చినందుకు. సో ప్లానింగ్ ఏం లేదు అసలు తిరుపతికి రావాలని, కానీ చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే తిరుపతి వచ్చినందుకు. ఎందుకంటే ఫ్రెండ్స్ చూడండి, టికెట్స్ ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకున్నాను అప్ అండ్ డౌన్. సో అవి కూడా వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయి. లాస్ట్ ముందు రోజు దాకా కన్ఫర్మ్ అయితే కాలేదు. ఇంకా తర్వాత ఎప్పుడైతే జర్నీ రోజు ఉందో ఆ రోజే కన్ఫర్మ్ అయితే అయ్యాయి. మళ్ళీ దర్శనంకి వెళ్దామంటేనేమో దర్శనం టికెట్స్ ఏం లేవు. కానీ ఇంకా విష్ణు నివాసం వెళ్ళాం ఫస్ట్, అక్కడ రూమ్ రూమ్ కోసం ఇబ్బంది అయింది. సో విష్ణు నివాసం నుంచి మళ్ళీ శ్రీనివాస కాంప్లెక్స్కి వచ్చాం. అక్కడ ఆ శ్రీనివాస కాంప్లెక్స్లో వెయిటింగ్ హాల్లోనే ఉంటూ అక్కడనే ఎస్ఎస్డి టోకెన్ తీసుకున్నాం. ఎస్ఎస్డి టోకెన్కి కూడా కొంచెం ఇబ్బందిగా ఉండే. సో ఆ ఎస్ఎస్డి టోకెన్లో కూడా చాలామంది లైన్ అయితే ఉంది, మీరు చూస్తే అర్థమవుతుంది మన వ్లాగ్లో. సో టికెట్స్ వచ్చేదాకా టెన్షన్ టెన్షన్ ఉండేది. సో టికెట్స్ తీసుకున్నాక ఇంకా కాలినడకన తిరుపతికి అయితే వచ్చాము. అలాగే ఈ లగేజ్ కౌంటర్లో అయితే లగేజ్ పెట్టేసుకొని ఇదే లగేజ్ కౌంటర్లోనే ఉంటూ దర్శనం చేసుకొని ఇంకా నెక్స్ట్ డే షాపింగ్ చేసుకొని మళ్ళీ ఇప్పుడైతే ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం. సో నాకైతే చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్ ఇలాగా ఫ్యామిలీతోని దేవుని దర్శనంకి వచ్చినందుకు. కానీ ఒకటే బాధ, మా మమ్మీ డాడీ వాళ్ళు మా తమ్ముని వాళ్ళు రాలే అని. సో వాళ్ళ కోసం కూడా నేను దేవుణ్ణి చాలా బాగా మొక్కాను. కానీ ఎప్పుడైనా ప్లానింగ్తోనే వస్తాను తిరుపతికి, కానీ ఈసారి మాత్రం అనుకోకుండా అన్ప్లానింగ్తోనైతే వచ్చాను. కానీ అన్ప్లానింగ్తోని వచ్చినందుకు ఇంత చాలా చక్కగా దర్శనం అయినందుకు, అలాగే మా పిల్లలు కొండ ఫస్ట్ టైం ఎక్కారు. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు మా వాళ్ళు ఎక్కుతారా లేదా, కొంచెము ఏడుస్తారు కావచ్చు, కాళ్ళు నొప్పిలు వస్తున్నాయి అది ఇది అంటారు అనుకున్నాను. కానీ ఏం అనలేదు, అంత స్వామివారి దయతోని అంత సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని మళ్ళీ హైదరాబాద్కి అయితే రిటర్న్ వెళ్తున్నాము. ఇప్పుడైతే ఇక కొండ అయితే దిగుతున్నాం ఫ్రెండ్స్. సో కొండ దిగడానికి అయితే జీప్ అయితే మాట్లాడుకున్నాము. రూమ్ దగ్గర నుంచి డైరెక్ట్ రైల్వే స్టేషన్కి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. సో లగేజ్ అంతా ఉంది కదా, సో లగేజ్ అయితే జీప్ పైన వేసేసుకొని పిల్లలు అయితే మంచిగా వెనకాల కూర్చొని సీనరీ అంతా కొండ దిగేటప్పుడు మొత్తం చెట్లు అలాగే కొన్ని డీర్స్ కూడా కనిపించాయి. సో అంత సీనరీ చూసుకుంటా కిందకైతే వచ్చాము రైల్వే స్టేషన్ దగ్గరికి. మనకైతే ట్రైన్ అయితే సిక్స్ థర్టీకి ఉంది. సో మనం ఫైవ్ థర్టీ వరకే ఇక్కడికి వచ్చేసాము. సో మనమైతే ఏ ట్రైన్లో అయితే వెళ్ళామో అదే ట్రైన్లో రిటర్న్ అయితే వచ్చేస్తున్నాము. పద్మావతి ఎక్స్ప్రెస్లో అయితే మనం వెళ్ళాము. దాదాపు ట్వెల్వ్ అవర్స్ జర్నీ అయితే ఉంది తిరుపతి టు కాచిగూడ వరకు. సో రీసెంట్గా మీరు తిరుపతికి వెళ్తే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఎలా వెళ్ళారు ఏంటి అనేది.
సో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సో మన ఛానల్ గ్రోత్ చేసిన వాళ్ళు అవుతారు, నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే వీడియో నచ్చినట్టయితే పక్క తప్పకుండా లైక్ అయితే చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. కొండ మీదకి వెళ్ళి కిందికి వచ్చేటప్పుడు టోటల్గా ఘాట్ రోడ్స్ ఉంటాయి. సో చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇదైతే తిరుపతి కొండ దిగేటప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. సో మా బావ అయితే కింద పడిండు కదా ఫ్రెండ్స్. సో కొంచెం చెమటలు బాగా వస్తున్నాయి అంటే ఇంకా ట్రైన్ రావడానికి కూడా కొంచెం టైం ఉంది కదా. ఈ లోపల అయితే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి ఒకసారి బీపీ అయితే చెక్ చేపించి అలాగే కొబ్బరి బొండం తాగిపిచ్చి తీసుకొని వచ్చాను. ఇంకా ట్రైన్ కూడా వచ్చే టైం అయిపోయింది, అనౌన్స్మెంట్ కూడా వచ్చేసింది. సో అందరం లగేజ్తోని రెడీగా ఉన్నాము ట్రైన్లో ఎక్క ఎక్కడానికి కోసమని. సో నైట్లో డిన్నర్ కోసమని బయట హోటల్ ఉంది ఫ్రెండ్స్, స్టేషన్ బయట. సో అక్కడి నుంచి పార్సల్ కూడా తీసుకొని వచ్చాను అందరి కోసం. సో ఇప్పుడైతే ఇంకా ట్రైన్ అయితే వచ్చేస్తుంది. ఇదే ట్రైన్ ఫ్రెండ్స్, మనం ఈ ట్రైన్లోనే కాచిగూడకి అయితే వెళ్ళిపోతాము. సో నెక్స్ట్ మన ఛానల్లో అయితే యూట్యూబ్ సిరీస్ అనేది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. సో స్టార్ట్ చేయాలా వద్దా అనేది కూడా కామెంట్ చేయండి. సో మీ సజెషన్స్ అయితే ఇవ్వండి. మరొక ఇంట్రెస్టింగ్ బ్లాగ్తో మళ్ళీ కలుసుకుంటాను. Thank you friends, thank you for watching. Bye bye.